ములుగు జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో సికిల్ సెల్ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామని జిల్లా వైద్య అధికారి డాక్టర్ అప్పయ్య తెలిపారు. ములుగులో ఆయన దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ సికిల్ సెల్ అనిమియా వ్యాధి జన్యుపరమైన లోపాల వల్ల వస్తుందని అన్నారు. ఈ వ్యాధిపై జులై 3 వరకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను జాగృతం చేస్తామని వెల్లడించారు. మొదట్లోనే దీనిని గుర్తించడం ద్వారా దుష్ఫలితాలు అరికట్టవచ్చని తెలిపారు. జిల్లాలో మొత్తం 3 దఫాలుగా 23,538 సికిల్ సెల్ ర్యాపిడ్ పరీక్షలు నిర్వహించగా అందులో 20 మందికి ఈ వ్యాధి వచ్చినట్టు గుర్తించామని అన్నారు. వారికి చికిత్స అందిస్తున్నట్టు తెలిపారు.
పెట్టడం జరిగి దాదాపుగా 3 దఫాలుగా ఇప్పటి వరకు 2023-24 23,538 మందికి మనం జిల్లాలో స్క్రీన్ చేయడం జరిగింది. RDT rapid diagnostics test. అందులో ఒక 20 డిసీజెస్ వచ్చినాయి. సో అది కూడా మనకు ట్రైబల్ మండలాలైన వాజేడు మండలంలో 20 కేసులు వచ్చినాయి. వాటికి మనం కౌన్సిలింగ్ చేసినాము, కార్డు కూడా ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం అందించిన కార్డ్స్. అంటే బంధుత్వంలో చేసుకోవడం వల్ల వస్తుందని గ్రహించి దాదాపుగా ప్రతి 80 డెలివరీలలో ఒక డెలివరీకి సికిల్ సెల్ డిసీజ్ వస్తుందని గ్రహించి ముందస్తుగా అవగాహన కల్పించడం, ప్రజల్లో టెస్టులు కూడా చేసి ముఖ్యంగా పెళ్లి చేసుకోబోయే యువతకు డిసీజ్ వచ్చిన వాళ్లకు మరీ ఇంకో డిసీజ్ ఉన్న వాళ్ళని చేసుకోకూడదు అని చెప్పేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది.